iBomma Ravi arrest అయ్యాడు, కానీ Movierulz, Tamilrockers లాంటివి మాత్రం ఇన్నేళ్ళైనా గవర్నమెంట్కి ఎందుకు దొరకట్లేదు? అసలు లాజిక్ ఆలోచించండి. వెబ్సైట్ డొమైన్లు ఎన్ని మారినా అవన్నీ రన్ అవ్వాలంటే ఒక మెయిన్ హోస్టింగ్ సర్వర్ ఉండాలి కదా. పోలీసులు ఆ హోస్టింగ్ కంపెనీకి ఒక్క లీగల్ నోటీస్ పంపిస్తే ఒక్క సెకండ్లో సైట్ మొత్తం షట్ డౌన్ అయిపోవాలి కదా. మరి ఎందుకు జరగట్లేదు? అక్కడే ఉంది అసలైన హ్యాకింగ్. వీళ్ళు వాడేది గోడాడీనో ఏడబ్ల్యూఎస్నో కాదు, వీటిని బుల్లెట్ ప్రూఫ్ సర్వర్స్ అంటారు. ఇవి సముద్రం మధ్యలో ఉన్న చిన్న దేశాల్లో లేదా రష్యా లాంటి చోట్ల ఉంటాయి. ఇండియన్ పోలీసులు మెయిల్ పెడితే ఆ సర్వర్ వాళ్ళు దాన్ని సింపుల్గా ట్రాష్లో పడేస్తారు. మా రూల్స్ మావే, మీ దేశం చట్టాలు మాకు అనవసరం అని మొహం మీదే చెప్పేస్తారు. అంతేకాదు, మనం చూసే వెబ్సైటు అసలు సర్వరే కాదు, అది జస్ట్ ఒక రివర్స్ ప్రాక్సీ. అసలు దొంగ సర్వర్ ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. అసలు ఈ బుల్లెట్ ప్రూఫ్ సర్వర్లని ఎవరు నడుపుతారు? వీటిని కొంటే బిట్ కాయిన్ ఎందుకు వాడాలి? ఈ DarkWeb సీక్రెట్స్ తెలియాలంటే కామెంట్స్లో పార్ట్ టూ అని టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మొత్తం రివీల్ చేస్తాం. Have a great day.